జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా. ఖబర్దార్ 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 ఖబర్దార్.
కాదు సార్, అన్న గారికి చెప్పినాం, ఇదే దిష్టి బొమ్మలు దగ్ధం చేయాలి, ఇది మాకు స్వేచ్ఛ లేదా? ఇక డైరెక్ట్ కింద మంది ఉండగానే వచ్చి మీద పడతారు మీరు. కాదు, అది కాదు, మేము పర్మిషన్ పర్మిషన్ లేదు. మేము మా వ్యతిరేకంగా మాట్లాడిండు, మాదిగలకు వ్యతిరేకంగా మాట్లాడిండు కాబట్టి మేము అదే పని చేస్తాం. లేదు కానీ మీరు అతిథిగా సభ్యులు మమ్మల్ని తీసుకొని పా, మమ్మల్ని అందరినీ ఇలా కొట్టు రోడ్డు మీద. అది కానీ మా మేము చేసే ప్రయత్నాన్ని అడ్డుకోవద్దు దయచేసి. ఎందుకంటే
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలో ఉన్న కొంతమంది స్వార్థపరులు వర్గీకరణ అడ్డుకోవడం చాలా దురదృష్టకరం. మీ ఖార్గే, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఖార్గే వర్గీకరణకు మద్దతున్నాడు. అదేవిధంగా ఇక్కడ రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ మీ కాంగ్రెస్లో ఉండే అగ్ర నేతలందరూ వర్గీకరణకు అనుగుణంగా మీరు తీర్పునిస్తే, ఆ వర్గీకరణ స్వాగతిస్తే, ఈ రోజు కొందరు మాలలో ఉన్న కొందరు స్వార్థపరులు వర్గీకరణ అడ్డుకుంటే కుదరదే. ఒకవేళ కనుక వర్గీకరణ అడ్డుకునే ప్రసక్తి చేస్తే ఈ రాష్ట్రం అగ్నిగుండంగా తప్పదని చెప్పి వర్గీకరణ వ్యతిరేకం హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రాబోయే ఫలాలు ఎవరు ఆపేది లేదు, వర్గీకరణ సాధించి తీరుతాం. ఈ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద మాదిగలకి అత్యధిక సంఖ్యలో ఉన్నారని ఎన్నో సభల ద్వారా నిరూపమైంది. నువ్వు పైసలు పెట్టి ఇక్కడ తరలిస్తే అది జనసంఖ్య కాదు, ఇక్కడున్న మా మాదిగ సమాజ సామాజిక వర్గం వర్గీకరణకు ప్రాణత్యాగానికైనా సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మీరు సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా ఈ రోజు నిర్ణయం తీసుకుంటారు. సుప్రీంకోర్టును గౌరవిస్తున్నారంటే ఈ రోజు మీరు భారతదేశంలో ఉండే హక్కు కూడా లేదు. భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాస్తే గౌరవనీయులు ఆ పెద్దల మాట కూడా మీరు విమర్శించినట్టుగా మేము లెక్కలో తీసుకుంటాం. ఈ రోజు కనుక ఇక మీదట వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడితే ఎవరిని ఉపేక్షించలేదు. మాదిగా మాది ఉపకులాలతో దీనికంటే వంద రెట్టింపు ఉద్యమంతో ముందుకు పోతామని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం.